అర్చనకి ఎవరిని నమ్మాలనో తెలియని పరిస్థితి. ఒకవైపు ఈ దొంగ, మరోవైపు అలెక్స్. ఎవరికి వాళ్ళు వాళ్ళ వైపు సర్ది చెప్పుకుంటూ అర్చనని కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటారు. అలెక్స్కి కోపం వచ్చి ఆ దొంగని మోకాళ్ళపై కూర్చోబెట్టి వీడితోనే నిజం చెప్పిస్తానని తన జేబులో నుంచి ఫోన్ తీస్తాడు. ఆ ఫోన్ చూడగానే నీ దగ్గర ఫోన్ ఉందా అంటూ అర్చన అలెక్స్పై అరుస్తుంది. నన్ను ఫోన్ తీసుకురావద్దని నువ్వెందుకు తీసుకొచ్చావని అంటూ ఉండగా ఆ దొంగ చూసావా అక్క, నిన్ను ఫోన్ తీసుకురావద్దని తను మాత్రమే తెచ్చాడు, ఎంత మోసం అని తనని ఇంకా రెచ్చగొడుతూ ఉంటాడు. వాడు అలా రెచ్చగొడుతూ ఉంటే అలెక్స్కి కోపం వచ్చి ఆ దొంగని కొడుతూ ఉంటాడు. వీళ్ళిద్దరూ గొడవ పడుతూ ఉంటే అర్చన అక్కడి నుంచి మిస్ అవుతుంది. తిరిగి చూసేసరికి అర్చన ఉండదు. ఎక్కడికి వెళ్ళిందా అని వెతుక్కుంటూ పైన రూమ్ వరకు వెళ్ళిపోతాడు అలెక్స్. అర్చన అర్చన అంటూ పిలుస్తూ వెళ్తాడు అలెక్స్. ఇంతకుముందు అర్చన వెళ్ళిన రూమ్కి వెళ్ళి చూస్తాడు. అక్కడ చూస్తే అర్చన మంచం కింద ఫోన్లో పోలీస్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. అర్చన కనిపించలేదని బయటికి వెళ్ళినట్టే వెళ్ళి మళ్ళీ లోపలికి వస్తాడు అలెక్స్. తర్వాత అర్చన చేతిలోంచి ఫోన్ లాక్కొని ఫోన్ కట్ చేసి తనతో గట్టి గట్టిగా మాట్లాడుతూ అరుస్తూ ఉంటాడు, నన్ను నమ్మవా అది ఇది అని. ఎలా నమ్మాలి అంటూ కిందకు చూస్తుంది అర్చన. కిందకు చూస్తే అలెక్స్ తనకు తెలియకుండానే అర్చనకి గన్ గురిపెట్టి ఉంటాడు. దాంతో తను సారీ చెప్పి కావాలంటే నువ్వే తీసుకో గన్ అని చెప్పి గన్ తన చేతిలో పెట్టి కిందకు వెళ్తారు. అక్కడికి వెళ్ళాక దొంగ కనిపించడు. అతను ఒక డోర్ వెనకాల దాక్కుని ఉంటాడు. మళ్ళీ అతన్ని లాక్కొని వచ్చి మధ్యలో కూర్చోబెడతారు. ఆ తర్వాత అర్చన అతనితో మాట్లాడుతుంది. ఇప్పుడు అర్చనకి అలెక్స్ ఇంకా ఆ దొంగ ఇద్దరు ఒకటే. ఎందుకంటే ఎవరిని నమ్మాలో తెలియదు, ఎవరి వైపు న్యాయం ఉందో తెలియదు, ఎవరు ఎలాంటి వాళ్ళో అర్థం కావడం లేదు. ఇద్దరిని ఇద్దరు కన్ఫ్యూజన్లో పెడుతున్నారు. కాబట్టి ఇద్దరితో ఒకటేలాగా మంచిగా మాట్లాడుతూ ఉంటుంది. తనతో మాట్లాడుతూనే ఏం దొంగతనం చేసావని అడుగుతారు. కానీ ఆ దొంగ ఎంతకీ చెప్పడు. అప్పుడే అలెక్స్ అక్కడికి వచ్చి అర్చనతో నేను నిన్ను మోసం చేయాలనుకోలేదు, నీకు ప్రపోజ్ చేసి సర్ప్రైజ్ ఇవ్వాలనుకుంటున్నాను, కావాలంటే చూడు అని తన దగ్గరున్న రింగ్ చూపిస్తాడు. అప్పుడు కూడా ఆ దొంగ అర్చనని డైవర్ట్ చేయాలనే చూస్తాడు. ఇదంతా అబద్ధము, అతను కావాలనే అబద్ధం చెప్తున్నాడు కానీ తనని ఇంకా రెచ్చగొడతాడు. అలెక్స్కి కోపం వచ్చి అతన్ని కొట్టబోతాడు.
అర్చన అలెక్స్ని అడ్డుకుంటుంది. తర్వాత ఇద్దరి మధ్య వాగ్వాదం జరుగుతుంది. ఎంతసేపటికి అర్చనకి ఎవరిని నమ్మాలో అర్థం కాదు. ఇద్దరూ కన్ఫ్యూజన్లో పెడుతూ ఉంటారు. మరోవైపు తను ప్రేమిస్తున్నానని చెప్పిన అలెక్స్ కూడా కోపంగా తనని కొడుతూ తిడుతూ ఉంటాడు. అప్పుడే ఆ దొంగ తన దొంగతనం చేసిన బాక్స్ని చూపిస్తాడు. ఆ బాక్స్లో ఏముంది? ఆ దొంగ చెప్పేది నిజమేనా? అసలు హంతకుడు ఎవరు అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం.